బిచ్కుంద మండలంలో భారతీయ జనతా పార్టీ పేరును బద్నాం చేస్తూ అక్రమ మొరం దందా నడిపిస్తున్న వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని ఈ రోజు పత్రికా విలేకరులతో మాట్లాడడం జరిగింది. ఈ కార్యక్రమంలో బీజేపీ మండల general secretary Jadhav Pandari, B J P మండల ప్రభారి శివాజీ పటేల్, బీజేపీ మండల ఉపాధ్యక్షులు ధర్మానాయక్, అట్కరి గణపతి, బీజేపీ సీనియర్ నాయకులు మొగులుగొండ మారుతి తదితరులు పాల్గొన్నారు.
దీనికి కొంతమంది వ్యక్తులు భారతీయ జనతా పార్టీని బద్నాం చేస్తూ భారతీయ జనతా పార్టీ బడా నాయకుల పేర్లు, పెద్ద నాయకుల పేర్లు, కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి గారి పేరు చెప్పి, కామారెడ్డి ఎమ్మెల్యే రమణారెడ్డి గారి పేరు చెప్పి మాకు వాళ్ళ సపోర్ట్ ఉందని చెప్పి మాకు లెటర్ ఇచ్చిరని చెప్పి ఈ రకంగా బద్నాం చేస్తున్నారు. ఖబర్దార్ బిడ్డ, ఊరుకునేదే లేదు. ఈ రకంగా బద్నాం చేస్తే ఇలాంటి చిల్లర పనులకు, ఇలాంటి మొరందందాకు భారతీయ జనతా పార్టీ ఎప్పుడు సపోర్ట్ చేయదు, ఎప్పుడు సపోర్ట్గా ఉండదు. మా కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి గారు ఎప్పుడు కూడా ఇలాంటి మొరం దందాకు, అక్రమ దందాకు ఎప్పుడు కూడా లెటర్ ప్యాడ్ అనేది ఇవ్వడు. మీరు ఇచ్చిరని చెప్పుకుంటారు. దీన్ని పై పార్టీ దృష్టికి కూడా తీసుకెళ్తాం మేము. మీరు గతంలో కామారెడ్డి జిల్లా మాజీ అధ్యక్షురాలు అరుణాతార గారి దగ్గర పియ్యగా పనిచేసిర్రు. మీరు అసెంబ్లీ ఎలక్షన్ తర్వాత మిమ్మల్ని పియ్యగా తీసేయడం జరిగింది. మీరు మేడం గారికి పియ్యగా కూడా లేరు. చాలా చోట్ల మీరు నేను అరుణాతార గారి పియ్య అని చెప్పుకుంటారు. బొమ్మల శ్రీరామ్ అనే వ్యక్తి నేను అరుణాతార పియ్యగా గతంలో పనిచేసింది తప్ప ఇప్పుడు ఏం పనిచేస్తలేడు. ఆయన అసెంబ్లీ ఎలక్షన్లో తీసేయడం జరిగింది. అయినా కూడా మీరు పోలీస్ స్టేషన్లో, ఎంఆర్ ఆఫీస్లో, మైనింగ్ డిపార్ట్మెంట్ దగ్గర నేను మాజీ ఎమ్మెల్యే పియ్య అని చెప్పుకుంటారు. ఇది సరైన పద్ధతి కాదు. ఇకనైనా మారండి. మా పార్టీ ఇలాంటి అక్రమ దందాలకు ఎప్పుడు కూడా సపోర్ట్ చేయదు. ఆ యొక్క వ్యక్తి యొక్క పర్సనల్ పనులకే పనిచేస్తారు. పార్టీకి ఎలాంటి సంబంధం ఉండదు. పార్టీలో ఎలాంటి బాధ్యత ఉండదు పియ్యలకు, ఏ కాదు. కావున ఆయన ఎక్కడైనా చెప్తే మీరు మా దృష్టి దాకా తీసుకురావాలని చెప్పి నేను బిచ్కుంద మండల ప్రజాప్రతినిధులకు, నాయకులకు, అధికారులకు కోరుతున్నాను. భారత్ మాతాకి జై.